Hi hello everyone, welcome back my channel T B K Railways and vlog channel. నా పేరు బాలకృష్ణ, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా జాబ్ చేస్తున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే ఆర్ఆర్బీ టెక్నీషియన్ గ్రేడ్ వన్ సంబంధించి సేఫ్ స్కోర్ ఎంత ఉండబోతుంది, ఎంత సేఫ్ స్కోర్ తెచ్చుకుంటే మనం సిబిటి అనేది క్లియర్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. So already technician three R R B technician grade three సంబంధించి ఆల్రెడీ ఈ తమ్మనేలతో ఒక వీడియో అయితే చేశాను, సేఫ్ స్కోర్ ఎంత ఉండాలనేది. సో IT చేసిన వాళ్ళకి ఎంత సేఫ్ స్కోర్ ఉండాలి, అదేవిధంగా ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి ఎంత సేఫ్ స్కోర్ ఉంటే బాగుంటుంది అనేది ఆల్రెడీ ఈ తమ్మనేలతో వీడియో అయితే చేశాను. ఎవరైతే చూడలేదో నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను, ఒకసారి చూడండి. సో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సంబంధించి సేఫ్ స్కోర్ ఎంత ఉన్నది అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఫస్ట్గా మనం చూసుకుంటే టెక్నీషియన్ గ్రేడ్ వన్ సంబంధించి సిలబస్. సో జనరల్ అవేర్నెస్ నుండి టెన్ మార్క్స్ అయితే రాబోతున్నాయి, టెన్ క్వశ్చన్స్. అదేవిధంగా రీజనింగ్ నుండి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ రాబోతున్నాయి, మ్యాథ్స్ నుండి ట్వంటీ క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి, బేసిక్ కంప్యూటర్ అండ్ అప్లికేషన్స్ నుండి ట్వంటీ క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుండి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి. ఓవరాల్గా మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటే హండ్రెడ్ మార్క్స్ అనేది మనకి ఉంటాయి అన్నమాట. సో ఓవరాల్గా మనకి ఇచ్చే టైం ఎంత అంటే నైంటీ మినిట్స్, అంటే గంటన్నర అనేది మనకి టైం ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంట్లో కూడా one by third negative marking అయితే ఉంది. సో మనకి టెక్నీషియన్ గ్రేడ్ వన్ సంబంధించి టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే వెయ్యి తొంభై రెండు పోస్టులు మాత్రమే ఉన్నాయి. దీన్ని ఓవరాల్గా జోనల్ వైజ్గా దీన్ని డివైడ్ చేయడం వల్ల ఎవ్రీ జోన్కి అనమాట చాలా తక్కువ తక్కువ పోస్టులు అయితే తీయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ అండ్ బీటెక్, డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఈ పోస్టులకి అయితే అప్లై చేశారు. స్పెసిఫిక్గా చెప్పాలంటే బేసిక్ స్ట్రీమ్ ఫిజిక్స్ కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, కంప్యూటర్స్ కానివ్వండి, ఇవి చేసిన వాళ్ళందరూ కూడా ఈ పోస్ట్ కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్నారు. సో ఆల్రెడీ మనకి డిప్లొమా బీటెక్లో కానీ సిఎస్సి చేసిన వాళ్ళు, సిఎస్ చేసిన వాళ్ళు, త్రిబుల్ ఈ చేసిన వాళ్ళు, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ పోస్టులకు అనమాట ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ అయిన క్యాండిడేట్స్ అనమాట. సో వాళ్ళ పరంగా చూసుకుంటే ఈ దీంట్లో సేఫ్ స్కోర్ ఏ విధంగా ఉంటుంది, ఎక్కువ ఉండబోతుందా తక్కువ ఉండబోతుందా అనేది జస్ట్ అనాలిసిస్ మాత్రమే. సో మనకి పోస్ట్ వైజ్ చూసుకుంటే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి మనకు వచ్చే అప్లికేషన్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఆర్టీఐ ప్రకారం అయితే గ్రేడ్ వన్ కూడా అప్లికేషన్స్ అనేది చాలా ఎక్కువగానే వచ్చాయి. సో దాని ప్రకారం చూసుకుంటే మనకి మినిమం స్కోర్ ఎంత వస్తే మనం సిబిటి క్లియర్ చేస్తామనేది తెలుసుకుందాం. సిలబస్ అనేది జనరల్ సైన్స్ నుండి టెన్ మార్క్స్, రీజనింగ్ నుండి ఫిఫ్టీన్ మార్క్స్, మ్యాథ్స్ నుండి ట్వంటీ మార్క్స్, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ కంప్యూటర్స్ నుండి sorry basic computers and application నుండి twenty marks and basic science and engineering నుండి థర్టీ ఫైవ్ మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో నేను ఇక్కడ డివైడ్ చేశాను, ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ అండ్ ఫిజిక్స్ చేసిన వాళ్ళకి సపరేట్గా, అంటే బేసిక్ స్ట్రీమ్స్ అనేది కొన్ని కొంతమంది క్యాండిడేట్స్ ఉంటారు కదా. సో డిగ్రీలో సిఎస్ చేసిన వాళ్ళకి ఎలక్ట్రానిక్స్ గురించి అంతగా ఐడియా ఉండదు, ఫిజిక్స్ గురించి కూడా అంతగా ఐడియా ఉండదు. సో కంప్యూటర్ చేసిన వాళ్ళకి వీటి గురించి అంతగా ఐడియా ఉండదు, వీటి చేసిన వాళ్ళని వీటి గురించి అంతగా ఐడియా ఉండే ఛాన్సెస్ అనేది చాలా తక్కువ. సో ఎగ్జామ్ కాంపిటీషన్ కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరు కూడా ఎలక్ట్రా ఎలక్ట్రానిక్స్ చేసిన వాళ్ళు, ఫిజిక్స్ చేసిన వాళ్ళు కూడా కంప్యూటర్ గురించి తెలుసుకోవాల్సిందే, ఎందుకంటే దాంట్లో మనకి ట్వంటీ మార్క్స్ అనేది క్వశ్చన్స్ అనేది రాబోతున్నాయి అనమాట. సో దీనికి సంబంధించి సిలబస్ కూడా మనకి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. సో కంప్యూటర్ చేసిన వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ ఫిజిక్స్ సంబంధించిన సిలబస్ కూడా చదవాల్సింది, ఎందుకంటే దాంట్లో మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో వీళ్ళిద్దరికీ డివైడ్ డివైడ్ చేసి నేను ఒక జస్ట్ అనాలిసిస్గా సబ్జెక్ట్లో ఎంతెంత స్కోర్ తెచ్చుకుంటే మినిమం ఈ సిబిటి అనేది క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. So basic stream electronics physics చేసిన వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు జనరల్ అవేర్నెస్ నుండి టెన్కి ఒక ఫైవ్ తెచ్చుకున్నా సరే, రీజనింగ్ నుండి ఫిఫ్టీన్త్కి ఫిఫ్టీన్ మార్క్స్ ఉన్నాయి కదా, దీనికి ఒక పన్నెండు మార్కులు తెచ్చుకున్నా సరే, మ్యాథ్స్కి మ్యాథ్స్ అనేది ఒక ట్వంటీ మార్క్స్ కాబట్టి దీంట్లో ఒక ఫిఫ్టీన్ అనేది అటెంప్ట్ చేయగలిగితే, అదేవిధంగా basic computers and basic computers twenty marks అయితే ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే ఫిజిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ చేసిన వాళ్ళకి కంప్యూటర్ మీద కొంచెం అవగాహన అనేది తక్కువ ఉంటుందన్నమాట. ఎలక్ట్రానిక్స్ ఫిజిక్స్ చేసిన వాళ్ళు కూడా మినిమం ఒక ట్వంటీకి ఒక పన్నెండు తెచ్చుకున్నారనుకోండి. సో అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వీళ్ళ సబ్జెక్టే కాబట్టి వీళ్ళ వీళ్ళ యొక్క బేసిక్ స్ట్రీమే కాబట్టి సో దీంట్లో ఫిజిక్స్ సంబంధించింది, ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఆల్రెడీ సిలబస్ మొత్తం కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో వీళ్ళకి ఏంటంటే ఈజీగా ఉంటుందన్నమాట, ఎందుకంటే వీళ్ళు చదివేది ఇదే సబ్జెక్ట్ చదువుంటారు కాబట్టి వీళ్ళకనేది ఈ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించిన సబ్జెక్ట్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది. సో మినిమంలో మినిమం థర్టీ ఫైవ్కి మినిమం ట్వంటీ ఫైవ్ అనేది తెచ్చుకుంటే ఓవరాల్గా మనకి five twelve fifteen and twelve and twenty టోటల్గా సెవెంటీ టూ వీళ్ళకి అనేది స్కోర్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో అదేవిధంగా computers, so computer candidates basic streams ఎవరైతే కంప్యూటర్స్ తీసుంటారో వాళ్ళకి ఏ విధంగా స్కోర్ తెచ్చుకుంటే బాగుంటుందంటే, సో జనరల్ అవేర్నెస్ నుండి ఒక ఐదు అనుకోండి, రీజనింగ్ నుండి ఫిఫ్టీన్త్కి ఒక ట్వెల్వ్ అనుకోండి, మ్యాథ్స్ నుండి ట్వంటీకి ఒక ఫిఫ్టీన్ అనుకోండి, next basic computers and applications. So computers candidates కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా దీంట్లో కొంచెం పట్టు అనేది ఉంటుందన్నమాట. వీళ్ళకి సబ్జెక్ట్ బై సబ్జెక్ట్ మీద కొంచెం ఐడియా అనేది ఉంటుంది, సబ్జెక్ట్ కూడా బాగా తెలిసి ఉంటుంది అనమాట వీళ్ళకి. సో వీళ్ళకి ఒక ట్వంటీకి అనమాట ఫిఫ్టీన్ తెచ్చుకున్నా సరే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఏది ఏదైతే సబ్జెక్ట్ ఉందో దీనికి థర్టీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి కదా, ఈ థర్టీ ఫైవ్కి ఒక ట్వంటీ త్రీ తెచ్చుకున్నారు అనుకోండి. సో ఓవరాల్గా వీళ్ళకి వచ్చే మార్క్స్ ఏంటంటే ఒక సెవెంటీ మార్క్స్ అనమాట. సో ఇది జస్ట్ ఒక అనాలిసిస్ మాత్రమే, ఒక అవగాహన మాత్రమే చెప్తాను. అంటే మీకు ఈ విధంగా చెప్తే కొంచెం ఐడియా అనేది వస్తుంది అనమాట. ఏ సబ్జెక్ట్ నుండి ఎంతెంత మనం అటెండ్ చేయగలిగితే మినిమం స్కోర్ అనేది మనం రీచ్ అవ్వగలుగుతాం అనేది మీకంటూ ఒక ఐడియా వస్తుంది. సో ఐడియా రావడానికి ఈ యొక్క వీడియో చేయడం అయితే జరుగుతుంది, జస్ట్ అవగాహన గురించి మాత్రమే. సో ఎలక్ట్రానిక్స్ ఫిజిక్స్ చేసిన వాళ్ళకైతే ఇక్కడ మార్క్స్ అనేది తేడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో వీళ్ళకి ఎలక్ట్రానిక్స్ ఫిజిక్స్ చేసిన వాళ్ళకి బేసిక్ కంప్యూటర్స్లో వచ్చి తక్కువ మార్క్స్ తెచ్చుకున్నా సరే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో చూసుకుంటే కొంచెం ఎక్కువ మార్క్స్ తెచ్చుకునే అవకాశం అయితే ఉంది. సో అదేవిధంగా కంప్యూటర్ కంప్యూటర్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో బేసిక్ స్ట్రీమ్స్ ఉందో వాళ్ళకి, వాళ్ళు బేసిక్ కంప్యూటర్ వాళ్ళకి దీంట్లో ఎక్కువ పట్టు ఉంటుంది కాబట్టి సబ్జెక్ట్ అనేది తెలిసి ఉంటుంది కాబట్టి మినిమంలో మినిమం మనం ఫిఫ్టీన్ మార్క్సే వేసాం ఇక్కడ. సో ఇక్కడ ఇంకా ఇంక్రీజ్ చేసుకునే అవకాశం కూడా మీకు ఉందన్నమాట. సో సెవెంటీన్ కూడా సిక్స్టీన్ సెవెంటీన్ కూడా తెచ్చుకునే అవకాశం ఉంది. అండ్ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో కూడా ట్వంటీ త్రీ అయితే వేసాం. ఒక twenty twenty two twenty three marks అనమాట వస్తే ఖచ్చితంగా మీకు సెవెంటీ మార్క్స్ అనేది వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఓవరాల్గా మీరు సిక్స్టీ ఎయిట్ ప్లస్ తెచ్చుకున్నా సరే మీరు ఈ సిబిటి అనేది క్లియర్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో జస్ట్ ఇది ఒక అనాలిసిస్ మాత్రమే. మార్క్స్ కూడా నార్మలై నార్మలైజేషన్ చేసే అవకాశం కూడా ఉందన్నమాట. సో మన పేపర్ బట్టి మనకి మన యొక్క మార్క్స్ అనేది నార్మలైజేషన్ చేస్తారు. సో కొన్ని జోన్స్లో ఏంటంటే తక్కువ మార్క్స్ ఉంటాయి, తక్కువ కట్ ఆఫ్ తీస్తారు. కొన్ని జోన్స్లో ఎక్కువ కట్ ఆఫ్ తీస్తారు. దీన్ని అన్నింటిని కూడా నార్మలైజేషన్ చేసుకొని ఫైనల్ మార్క్స్ అనేది మనకి సేఫ్ స్కోర్ అనేది రాబోతుంది అనమాట. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనం కొంత మార్క్స్ అని టార్గెట్ పెట్టుకోండి. సో హండ్రెడ్ క్వశ్చన్స్ కాబట్టి మినిమం ఎయిటీ వరకు మనం టార్గెట్ పెట్టుకున్నట్లయితే మినిమం మనం అనుకున్న స్కోర్కి అనేది మనం రీచ్ అవ్వగలుగుతాం అనమాట. ఒక ఎయిటీ పెట్టుకున్నా సరే మనం సెవెంటీ ఫైవ్ ఒక సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ మధ్యలో మనకు స్కోర్ వచ్చినా సరే ఈజీగా మనం క్వాలిఫై అవకాశం అయితే ఉంది. So R R B technician grade one సంబంధించి సేఫ్ స్కోర్ అనేది ఈ విధంగా ఉండబోతుంది అనమాట. సో జస్ట్ మీకంటూ ఒక ఐడియా గురించి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మినిమం సిక్స్టీ ఎయిట్ ప్లస్ తెచ్చుకున్నా సరే ఈ సిబిటి అనేది క్లియర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ విధంగా మీరు కొంచెం ప్రిపేర్ అవ్వండి. సో మనకి టైమింగ్ కూడా చాలా తక్కువ ఉంది. మన డిసెంబర్ నైన్టీన్త్ నుండే మనకి ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ కాబోతున్నాయి అనమాట. సో మన నైన్టీన్త్ నుండి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మినిమం మనకి ఫిఫ్టీన్ డేస్ మాత్రమే టైం ఉంది. ఈ ఫిఫ్టీన్ డేస్లో మనం ఏ విధంగా ఇంకా ప్రిపేర్ అవ్వాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. ఫిఫ్టీన్ డేస్ ప్రిపరేషన్ అనేది ఏ విధంగా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో నేను ఫుల్ క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. టెక్నీషియన్ పోస్టులు కాబట్టి డైరెక్ట్గా మీరు టెక్నీషియన్ త్రీ కన్నా టెక్నీషియన్ వన్కి వెళ్ళేసరికి మీకు ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే పడుతుంది. సో డైరెక్ట్గా టెక్నీషియన్ వన్కి మీరు డైరెక్ట్గా సెలెక్ట్ అయితే మీకు సిక్స్ ఇయర్స్ అనేది సేవ్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఈ ఇంత లాభం ఉంది కాబట్టి కొంచెం కాన్ఫిడెంట్గా ఒక గోల్ అనేది ఒక టార్గెట్ అనేది పెట్టుకొని బాగా ప్రిపేర్ అయినట్లయితే ఆర్ఆర్బి టెక్నీషియన్ గ్రేడ్ వన్ సింపుల్గా కొట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సిబిటి సింగిల్ సిబిటి కాబట్టి మినిమంలో మినిమం మీరు ప్రాక్టీస్ అనేది బాగా చేస్తే ఈజీగా ఈ సిబిటి అనేది క్వాలిఫై అవకాశం అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఆర్ఆర్బి టెక్నీషియన్ సంబంధించి సేఫ్ స్కోర్ అనమాట. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేస్తాను. సో ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. Thank you all.